I always live in the present.
Hypothetically మన షూట్ అప్పుడు ఒకవేళ లంచ్ టైంలో లంచ్కి నేనేం పిలుస్తాను, ఆర్పి గారు మిమ్మల్ని పిలుస్తారు, లీలా గారు మిమ్మల్ని పిలుస్తారు. ఈ ముగ్గురులో మీరు ఎవరితో వెళ్ళి లంచ్ చేస్తారు? చాలా షార్ప్ క్వశ్చన్.
Ketika Sharma.
ఏదో హీరోల కంటే మీరే ఎక్కువ సంపాదిస్తున్నారని బయట టాక్.
కరెక్ట్. హృదయాల్ని మేమే సంపాదిస్తూ ఉంటాం.
మరి డబ్బులు?
ఇలాంటి ప్రమోషన్తో సంపాదించుకోవాలి.
ఈ ఇండస్ట్రీకి హీరోలు హీరో అవుదామని వస్తారు, డైరెక్టర్లు డైరెక్టర్ అవుదామని వస్తారు, కమెడియన్లు కూడా కమెడియన్స్ అవ్వాలనే వస్తారా?
పాడ్కాస్ట్లో type cast question outdated. Heroes writers అవుతున్నారు, డైరెక్టర్స్ యాక్టర్స్ అవుతున్నారు, కమెడియన్స్ విలన్స్ అవుతున్నారు, హీరోయిన్స్ ప్రొడ్యూసర్స్ అవుతున్నారు, అండ్ ప్రొడ్యూసర్స్.
ఇక ఆపు. ఈ క్వశ్చన్ నేను అడగను చూడు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఓకే, హీరోస్కి స్టార్ ట్యాగ్స్ ఉన్నట్టే మీకు కూడా ఏదైనా ట్యాగ్ ఇవ్వాల్సి వస్తే మీరేం పెట్టుకుంటారు? Options: humour star, comedy star, worst star, over acting star, అతి స్టార్, ఓవర్ అతి స్టార్, సుత్తి స్టార్, బొక్క స్టార్.
వన్ సెకండ్, నాకు ఒకటి మైండ్లో ఉంది, చెప్పొచ్చా?
Please go ahead.
Not yet not yet not yet. Interviews ఉండగా ఈ పాడ్కాస్ట్ చేయాలనే ఐడియా మీకు ఎందుకు వచ్చింది?
ఈ ఐడియా నాకెందుకు వచ్చిందనే బదులు మీకెందుకు రాలేదు అని సిగ్గుపడండి.
Hey, I've seen this one. I've seen this one. This is a classic.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి. ఇన్స్టెంట్ కర్మ.
సిగ్గుపడండి, పడట్లేదు.
నా సిగ్గింతే. Let's start the show.
మీరు మూవీ ప్రమోషన్స్లో ఎందుకు పార్టిసిపేట్ చేయరు?
ఆన్ అన్ యావరేజ్ ఒక కమీడియన్ 1 మంత్కి 6 మూవీస్ చేస్తాడు. బట్ ఒక హీరో 6 మంత్స్కి 1 మూవీ. ప్రమోషన్స్ చేయాలా, షూటింగ్స్ చేయాలా?
మరి ప్రమోషన్స్కి డబ్బులు ఇస్తే?
క్యాష్తో కమెడియన్స్ని కొనలేరు.
మరి ఈ మూవీ ప్రమోషన్స్కి ఎందుకు వచ్చారు?
చెక్ ఇచ్చారు కాబట్టి.
పోలా అదిరిపోలా.
మీకు స్టోరీ చెప్పడానికి వచ్చిన డైరెక్టర్ని మీరు ఫస్ట్ ఏం అడుగుతారు?
హీరో ఎవరని.
ఎందుకు? ఏం పీకుదామని?
ఈ మధ్య పోస్టర్ వచ్చే వరకు చెప్పట్లేదు ఎవరు హీరో.
బాగా హట్ అయినట్టున్నారు.
ఏయ్ బాబు లేవ్.
జనరల్లీ హీరోస్ ఫైట్ చేస్తుంటే మీకు కూడా ఫైట్ చేయాలనిపిస్తుందా?
ఒక కమెడియన్ కామెడీ చేయడానికే పేమెంట్ తీసుకుంటాడు.
మరి అదే హీరో రొమాన్స్ చేస్తుంటే అనిపిస్తుందా?
డబ్బే సర్వస్వం కాదు.
ఈ మధ్య కమెడియన్లు హీరోలుగా ఎందుకు అవుతున్నారు?
ఈ మధ్య కొందరు హీరోస్ కామెడీ చేస్తున్నారు కాబట్టి.
మరి షెర్లాక్ హోమ్స్లో కామెడీ లేదే.
మరి extraordinary man story.
This too shall pass.
This too shall pass.
రేపటి కోసం.
ఇవాళ కోసం. I always live in the present.